టీపీసీసీ కార్యదర్శిగా గజ్జల కాంతం నియామకమైన సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు ఆధ్వర్యంలో మంగళవారం రోజున karimnagar పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద సంబరాలను నిర్వహించారు. పాదాచారులకు, వీధి వ్యాపారులకు మిఠాయిలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందుతో పాటు కొండ్ర సంపత్ కుమార్, అవర్లతలు మాట్లాడుతూ టీపీసీసీ కార్యదర్శిగా గజ్జల కాంతంను నిర్మించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్కు మరియు తెలంగాణ రాష్ట్ర మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వారు కార్యదర్శిగా నియామకమైన సందర్భాన్ని పురస్కరించుకుని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా సంబరాలు జరుపుకున్నామని, మిఠాయిలు తినిపించుకుని వేడుకలు జరుపుకున్నామన్నారు. రాబో రోజులలో గజ్జల కాంతం మరిన్ని ఉన్నత పదవులు అధిక అధిరోహించి దళిత సంఘాల అభివృద్ధి కోసం కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘాల రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు సుద్దాల లక్ష్మణ్, సముద్రాల అజయ్, రాష్ట్ర కార్యదర్శి గోష్కి శంకర్, karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘాల అధికార ప్రతినిధి కొండ్ర సంపత్ కుమార్, ప్రజా సంఘాల మహిళా జిల్లా అధ్యక్షురాలు అవర్ లత, నాయకులు చామనపల్లి చంద్రశేఖర్, అంజయ్య, ఆనంద్, వీరనాథ్, రవీందర్, మల్లేశం, ప్రశాంత్, అనిలు, గోష్కి శివ మరియు అంబేద్కర్ యువజన సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టీసీసీ ప్రధాన కార్యదర్శిగా నియమించిన గజ్జల కాంతమన్న గారికి, సహకరించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మహేష్ కుమార్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీధర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వడ్లూరు లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సంబరాలు ఈరోజు స్వీటు పంపిణీ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. గజ్జల కాంతమన్న గారి పార్టీని బలోపేతం చేయడానికి మరింత కృషి చేయాలని అన్నగారు ఆదేశాల మేరకు karimnagar నియోజకవర్గం నుంచి మేము ఎప్పుడు అన్నకు తోడుగా ఉంటామని.
తెలంగాణ ఉద్యమ నాయకుడు, ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ గారు గజ్జల కాంతం గారికి టీ టీపీసీసీలో పదవి దక్కడం అనేది మా అందరం మేమందరం సంతోషాలు జరుపుకుంటున్నాము. ఈ అమరవీరుల స్తూపం సాక్షిగా అన్న చేసిన త్యాగానికి, అన్న చేసిన కష్టానికి ఒక ప్రతిఫలం దక్కిందని మేమందరం భావిస్తున్నాము. ఈరోజు అన్నకి ఇంకెన్నో ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటూ ఈ పదవికి సహకరించిన మంత్రివర్గం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రివర్గం కావచ్చు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు రాష్ట్ర చైర్మన్ గజ్జల కాంతం గారికి మరి నిన్న నిన్నటువంటి జరిగినటువంటి పిసిసి కార్యవర్గం లోపల వారికి మరి వారికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గౌరవ్ గౌడ్ గారు వారికి మన గజ్జల కాంతం గారికి పిసిసి ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడంపై మేము తెలంగాణ అంబేద్కర్ సంఘం పక్షాన, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పక్షాన ఈరోజు ఇక్కడ తెలంగాణ ఈ యొక్క వారి అమరవీరుల స్తూపం దగ్గర స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మరి వారికి భవిష్యత్తులో కూడా మరి వారికి ఉన్నతమైన పదవులు మరి రానున్న రోజుల్లో ఎమ్మెల్సీ పదవిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయి నామినేట్ పదవిలో కానివ్వండి, మరి వారి గజ్జల కాంతం గారి యొక్క సేవలు ఉద్యమంలో అనేక.